గుండెపోటుతో ఓ కానిస్టేబుల్ మృతి. రెండు వేల పన్నెండు బ్యాచ్కు చెందిన రాథోడ్ విలాస్ గుండెపోటుతో చనిపోవడం జరిగిందండి. అక్కడున్న అధికారులు, పోలీస్ యంత్రాంగం వచ్చి ముప్పై వేల రూపాయలు కూడా ఆయనకి ఇవ్వడం జరిగింది. అయితే అదేదో న్యూస్ చూస్తాను, ఒకసారి చూడండి, చదువుతున్నాను. గుండెపోటుతో కానిస్టేబుల్ మృతి, అంత్యక్రియల్లో పాల్గొన్న ఆదిలాబాద్ ఎస్పీ అఖిల్ మహాజన్ బాధిత కుటుంబానికి ఆర్థిక సాయం రూపాయలు ముప్పై వేలు. నేరేడి గొండ ఇచ్చోడ వెలుగు. ఆదిలాబాద్ జిల్లాలో గుండెపోటుతో కానిస్టేబుల్ చనిపోయాడు. ఇచ్చోడ మండలం కేంద్రంలో నివసించే కానిస్టేబుల్ రాథోడ్ విలాస్ ముప్పై ఐదు సంవత్సరాలండి. టూ థౌజండ్ పన్నెండు బ్యాచ్కు చెందిన ఆయన ప్రస్తుతం ఇంద్రవెల్లి పిఎస్ లో డ్యూటీ చేస్తున్నాడు. సోమవారం ఉదయం తన ఇంట్లో అకస్మాత్తుగా ఆయన గుండెపోటుకు గురయ్యాడు. కుటుంబ సభ్యులు ఆదిలాబాద్ రిమ్స్ ఆసుపత్రికి తరలి తీసుకెళ్తుండగా మార్గమధ్యంలో చనిపోయాడు. రాథోడ్ విలాస్కు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. సమాచారం తెలియడంతో ఎస్పీ అఖిల్ మహాజన్ కానిస్టేబుల్ సొంతూరు సోనాల మండలం సంపత్ నాయక్ తాండాకు వెళ్లి నివాళులర్పించి అంత్యక్రియల్లో పాల్గొన్నారు. విలాస్ కుటుంబ సభ్యులకు తక్షణ ఆర్థిక సాయంగా రూపాయలు ముప్పై వేలు అందించారు. బాధిత కుటుంబానికి పోలీస్ శాఖ తరపున అన్ని సహాయ సహకారాలు అందిస్తామని ఎస్పీ హామీ ఇచ్చారు. సిఐలు గురుస్వామి, ఎం ప్రసాద్, ఎస్ఐలు సాయన్న, సంజయ్ కుమార్, Shri Sai police association general secretary Ginnela Satyanarayana, police సిబ్బంది ఉన్నారు. అయితే ఈ రాథోడ్ విలాస్ గారికి పోలీస్ కాదండి, మన ముఖ్యమంత్రి గారు మీరు మాట్లాడి మన డీజీపీ గారికి సార్ సార్ ఎందుకంటే కుటుంబంలో ఆయన ప్రాణం పోయింది కాబట్టి నెక్స్ట్ వారి ఇంట్లో ఒక జాబ్ ఇవ్వడము, ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వండి సార్. ఎందుకంటే పోలీసులు అంటే రక్షక భటులు, వాళ్ళు చూడ చూసారా ప్రాణం పోయే వరకు కూడా ప్రజల కోసం పాటు పడుతుంటారు. ఆరు నిమిషాలు పొద్దునని లేదు, రాత్రి అని లేదు, చీమ చిటుక్కుమన్నా వచ్చేది వాళ్ళే, ఫోన్ చేయగానే వచ్చేది వాళ్ళే. రక్ష చూడండి, మూడు నాలుగు నిమిషాలు వస్తుంది. మనం అందరము హ్యాపీగా పడుకుంటాం ఇంట్లో. మీరు చూడండి సైరన్ వస్తుందా లేదా, రెండు గంటలు చూడండి, మూడు గంటలు చూడండి, నాలుగు గంటలు చూడండి. అంటే వాళ్ళంతా క్రమశిక్షణగా పద్ధతి ప్రకారంగా దొంగలు ఎక్కడ ఏం చేస్తారో ఇంట్లో పడుకున్న వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి ఆ అప్పట్లో బాగా జరిగాయి, క్రైమ్ రేట్ టోటల్గా తగ్గింది. అయితే పోలీస్ వాళ్ళు మన Telangana police is number one police కాబట్టి ఆ రకంగా వాళ్ళు కష్టపడుతున్నారు. చలిలో కూడా తిరుగుతున్నారు, బైక్ పై కూడా తిరుగుతున్నారు, కొందరు నడుచుకుంటూ కూడా తిరుగుతూ చూస్తూ ఉంటారు. అంటే ఆ బండి అక్కడ పెట్టి వెళ్ళి ఎక్కడన్నా ఏదో ఏదైనా సౌండ్స్ వచ్చినా, చప్పుడు వచ్చినా ఆ లోకల్గా ఆ పిఎస్ ఏరియాలో ఉన్న వాళ్ళు కాకుండా బయట వాళ్ళు ఎవరన్నా వస్తే కూడా వాళ్ళను ప్రశ్నించడం జరుగుతుంది. మరీ డౌట్ వస్తే వాళ్ళని పిఎస్ తీసుకెళ్లి ఇంటరాగేషన్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఆ రకంగా పోలీస్ వాళ్ళు అంతా మన కోసం, ఈ జనాభా కోసం వాళ్ళు కష్టపడుతున్న దాన్ని మనము గుర్తెరిగి వాళ్లకు ఈ రకంగా చనిపోయినప్పుడు వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడంలో మన సీఎం గారు ముందుండి వాళ్ళకు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా వాళ్ళ కుటుంబంలో వాళ్ళ భార్య కానీ ఎవరికొకరికి మీరు ఉద్యోగం ఇస్తారని నమ్ముకుంటూ మీ జర్నలిస్ట్ దేవసేన.